rithu Chowdary మన సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోతే ఎట్లా అనిపిస్తుంది?
అరా సూపర్ అన్నా. ఓ దరిద్రం బిగ్ బాస్ వదిలేసి వెళ్ళిపోయింది అనుకున్నా. ఆ సుమన్ శెట్టి ముఖం చూడలేకపోతున్నా రోజు పొద్దుకులకి అదే బాధ వాడిది. ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు గేమ్ ఆడులే, హాయ్ కూసుడు. లాస్ట్ వీక్లో మాట్లాడుతుండు మెల్లగా. ఫస్ట్ నుంచి ఏమైనా టాస్క్లు వచ్చిన ఫస్ట్ వారంలో ఏమైనా టాస్క్లు వస్తే మాట్లాడాడు, సెకండ్ రోజు మాట్లాడు, థర్డ్ రోజు, నాలుగో రోజుకి వస్తుంది ఇంక అన్న హీరో బయటకు వస్తాడు. ఇక ఆ రోజు వస్తాడు డైరెక్ట్ ఆయన టార్గెట్ చేయాలి. ఆయన డైరెక్ట్ ఏదో కంటెస్టెంట్ లిస్ట్కి వెళ్ళిపోతాడు. ప్రతిసారి అదే టార్గెట్ చేస్తున్నాడు. కొంచెం అయితే మిస్ అయిపోయింది అమ్మ. ఫస్ట్ ఫినాలే కొడదాం అనుకున్నాడు కానీ మిస్ అయిపోయింది. మొత్తానికి అయితే ఇంటికి వస్తున్నాడు. నేను ఇంతకుముందు చెప్పిన ఈ వీక్ డెఫినెట్లీగా సుమన్ శెట్టి వస్తున్నాడు బయటికి అని. అని అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే rithu chowdary రావడం ఇంకా హైలైట్ అనిపించింది. సో ఈ వీక్ ఫస్ట్ నుంచి ఏం ఆడిందని, ఫస్ట్ నుంచి బాగానే ఆడింది, మొత్తానికి అయితే బాగానే ఆడింది యావరేజ్గా.
ఈ వీక్ బాగా ఆడింది రితు,
కాకుంటే tanuja కంటే ఆమె చాలా బాగా ఆడింది. కానీ మరి ఎలిమినేషన్ బయట అయిపోయిందంటే ఇక బయటికి రావడమే తప్పదు ఇంకా. మరి అక్క మరి రేపు ఏమంటుందో ఏం చేస్తుందో చూడాలి. మరి మంచి పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్ని మిస్ అవుతుంది అనే ఫీలింగ్ అయితే ఉంది బ్రో.
మిస్ అయిపోతుంది మరి. నీకేమైనా బాధగా ఉందా? నీకేమన్నా? వాళ్ళతో విడిపోతారుగా.
విడిపోతే రెండు వారాలు విడిపోతే ఏం కాదు బ్రో, పోరోడు మళ్ళీ గేమ్ ఆడతాడు అటు సైడు. మరి
సో ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన kalayan పడాలా ఏం చేస్తారు? tanuja బాత్రూమ్ లో పుల్ల పెట్టి గెలకడం ఎట్లా చూస్తాను?
అంటే ఇప్పుడు పుల్ల పెట్టాడు కరెక్టే బ్రో. నిజంగా ఆమె స్నానం చేస్తుంది, నిజంగా ఎంత నీచమైన పని చేశాడంటే అది నవ్వుకుంటూనే చేశాడు.
అమ్మాయి మెల్లగా పెడుతుంది
అది చాలా నీచమైన పని అనిపించింది కళ్యాణ్కి. అసలు కళ్యాణ్ మంచోడు, అందరూ పొగిడిర్రు, రెస్పెక్ట్ ఇస్తాడు, అది ఇది అన్నారు. ఒక క్యారెక్టరు నవ్వులాటంలో ఎక్కడో కనిపించదు బ్రో. ఒక క్యారెక్టర్, ఒక అబ్బాయి క్యారెక్టర్ ఎడబడతా అంటే ఒక అమ్మాయి స్నానం చేస్తున్నప్పుడు నువ్వు నవ్వుతున్నావు కావచ్చు, ఇప్పుడు అంతమంది చూసే ప్లాట్ఫామ్లో నువ్వు అమ్మాయి స్నానం చేస్తున్నావు పుల్ల పెట్టి గెలికేది ఏంది? మరి బాత్రూంలో ఏదో ఇంకా వాళ్ళ పనులు వేసుకుంటారు, స్నానం చేయడము, ముఖం కడుక్కోవడము ఏదో ఒకటి ఉంటుంది కదా. ఆ టైంకి నువ్వు పుల్ల పెట్టడం ఏంది కిందికి వెళ్ళి? ఎంత దరిద్రం, ఎంత ఎంత నీచం అంటే. దీని గురించి బిగ్ బాస్ మాట్లాడాడు, tanuja మాట్లాడదు. tanuja అయితే అసలే మాట్లాడదు, ఎందుకంటే ఈమె నామినేషన్ లేడు కదా అన్న. నామినేషన్ లేనప్పుడు ఏం చేస్తుంది, ఆయన ఓట్లు నాకు పడుతుంది, ఆయన షర్ట్ వేసుకుంటే నాకు ఓట్లు పడుద్ది అనే ఫీలింగ్ ఆమెది. మస్తు తెలివితేటలు ఆడుతుంది. మరి చిన్న చిన్న దానికి మొన్న డెమాన్ పవన్ ఇట్లా అంటే రప్ప రప్ప పోయి లొల్లి పెట్టుకున్నాడు.
సంజన.
లేలే అది తోస్తున్నాడు, ఫిజికల్గా అవుతున్నావు అది ఇది అని చెప్పేసి భరణి వాళ్ళ ముగ్గురు అది ఏమంటారు నాటే మొక్క నాటే పూలు నాట్లే టాస్క్ లో అది చాలా దారుణం అనిపించింది. డెమాన్ పవన్ బాగా గుద్దేసింది. మరి దాని గురించి ఎందుకు మాట్లాడాడు? ఎవ్వరు మాట్లాడరు, ఆమె హైలైట్ చేయదు. ఇప్పుడు నోపల్ పుల్ల పెట్టాడు, అది నచ్చింది. ఇప్పుడు
అంటే ఒక సైడ్ చూసుకుంటే first finalist, next army person అయినా కామన్ మ్యాన్ కూడా కాదు, అలాంటి వ్యక్తి అట్లా చేయడం ఎట్లా అనిపించింది?
బ్రో ఇప్పుడు ఆర్మీ అనేది పక్క పెడితే ఒక కామన్ మ్యానే అతను, ఒక వ్యక్తిగానే తను చేసింది తప్పు రైట్ నాకు తెలియదు, ఆయనకైనా తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ నాకైతే నచ్చలేదు బ్రో. అదే tanuja వేరే వాళ్ళు చేసింటే నువ్వు ఊరుకునేదానివా? క్వశ్చన్ చేస్తున్నా. ఒక అబ్బాయి పుల్ల పెడుతుంటే నువ్వు ఊరుకునేదానివా? ఇప్పుడు భరణి గారు భరణి కాకు కాకుండా ఈ వేరే వాళ్ళు ఎవరైనా సరే డెమాన్ పవన్ పెట్టుంటే నువ్వు ఊరుకునేదానివా? బాత్రూంలో నువ్వు పనులు ఉంటే ముఖం కడుక్కున్నప్పుడు స్నానం చేస్తున్న టైంలో కిందకెళ్ళి ఇట్లా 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 పుల్ల పెట్టి గెలికాడు. అది tanuja ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది?
అర్థమవుతుందా మీకు? ఇది పాయింట్ బ్రో. నిజంగా చాలా దారుణం. దీని మీద nagarjuna సార్ మాట్లాడలేదు అనుకో, ఇక బిగ్ బాస్ టోటల్ స్క్రిప్ట్ ఇంక tanuja కప్పించేదానికి రెడీగా ఉన్నారు. ఇక కళ్యాణ్కి ఆమెకి ఇంకా హైలైట్ చేసుకుంటూ బోరింగ్. ఎందుకంటే చిన్న అసలు తప్పు మాట్లాడిన సంజన గురించి ఏమో get out nonsense you get out అన్నారు. ఆ తర్వాత ఏమో ఆడు ఫిజికల్ గా తోయని దానికి ఏమో మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. మరి పవన్ కళ్యాణ్ ఏడాది నెత్తిన కూర్చోబెట్టుకుంటారేమో మరి ఇప్పుడు. ఎంత Tanuja worst game bro, అంత సేఫ్ ఉంటది.
సో తను tanuja ఎట్లా ఆడుతుంది game?
అమ్మో మస్తు. ఆమె ఫస్ట్ కొంతమంది క్యారెక్టర్లు తొందర తొందరగా బయటపడతాయి, కానీ ఈమె క్యారెక్టర్ ఇంక పది సంవత్సరాలైనా బయటికి రాదు, అట్లనే ఉంటది ఇక.
మళ్ళీ నానా నానా అని చెప్పేసి భరణి చుట్టూ తిరుగుతుంది.
అమ్మో భరణే నెక్స్ట్ టార్గెట్ ఆమెకు. ఎవ్వరు మొన్న రీతు ఆ సుమ్ము సుమ్ము బేబీతో అన్నది, సుమ్ము సుమ్ము బేబీ భరణి ఇద్దరు బయటకు వచ్చారు.
భరణి భరణి స్ట్రాంగ్ అవుతున్నాడని భరణి నెక్స్ట్ టార్గెట్ అంటారా
భరణి స్ట్రాంగ్ అవుతున్నాడు సాయిబాబా.
అన్నారు కదా.
ఏం స్ట్రాంగ్ అవుతున్నాడు బ్రో? ఆయనకు రెక్టాంగిల్ కి ట్రయాంగిల్ కి డిఫరెన్స్ తెలియదు. ఇక ఆయన అంట స్ట్రాంగ్ అంట, మనం నమ్మాలి దానికి. ఆ రీతు చౌదరికి ఏమో ఏబిసిడీలు రావు, ఆ ఒకటి రెండులు రత్తలేవు. ట్వంటీ బై ట్వంటీ అంటే అంటే ట్వంటీ టూ అన్నో ట్వంటీ టూ అన్నది ఎంత దారుణం బ్రో అది. ఆ ఫార్టీ మరి ఫార్టీ అయిద్దా బ్రో? నాకు రాదనుకోండి కాకు.
సో ఇమాన్యుయల్ ఎట్లా ఆడుతున్నాడు? ఇమాన్యుయల్
ఇమానియల్ ఓకే బ్రో, అప్పుడప్పుడు సేఫ్ గేమ్ ఆడతాడు, మధ్యలో దూరుతాడు, సరే మొత్తానికైతే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, ఓకే ఓకే అనిపించింది. కానీ Bigg Boss title winner Demon Pawan అయితే బాగుంటుంది బ్రో నా అభిప్రాయం. ఎంతో చాలా హానెస్ట్గా ఆడాడు పోరోడు. వీళ్ళందరూ సేఫ్ గేము. ఈ kalayan అయితే ఒక పోరి పోతే ఇంకో పోరిని తగులుకుంటూ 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 లాస్ట్ tanuja దగ్గరకు వచ్చి సెట్ అయిపోయాడు. అట్లా వచ్చింది. నాకైతే చాలా దారుణంగా.
సో సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు కాబోతున్నారు?
సెకండ్ ఫైనలిస్ట్ అంటే గేమ్ ఆడేదాన్ని బట్టి ఎవరైనా టాప్ ఫైవ్ కదా, ఏముంటాయి ఫైవ్.
సో టాప్ త్రీ అంటే ఏం చెప్తావు?
టాప్ త్రీ అయితే నేనే అంటే సంజన అంట, తర్వాత ఆమె డెమాన్ పవన్, ఆ తర్వాత వచ్చేసి tanuja.
సో రీతు వెళ్ళిపోతుంది, మరి డెవన్ పవన్ పరిస్థితి ఏంటి? ఏమన్నా డల్ అవుతాడా?
బలెందుకు అవుతుంది?
డల్ డల్ అవుతాడా అని.
డల్ ఏం కాడు, tanuja ఉంది కదా, tanuja ట్రై ఆమె మళ్ళీ ఇప్పుడు వాళ్ళిద్దరి మీద ఏమైనా డిఫరెన్స్ వస్తే ఈమె సైడ్ తిరుగుతుంది. హాయ్ డెమో బాధపడక డెమో అనుకుంటూ మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఒక్కవేళ వచ్చిందా ఖతం ఆడైపోయినట్టే.
సో ఇప్పుడు సంజన ఎలిమినేషన్ అవుతుంది అనుకున్నారు, కానీ ఇద్దరు అవుతున్నారు.
సంజన బిగ్ బాస్ లోకి వెళ్ళి పంపిస్తే బిగ్ బాస్ చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, సంజన అంత కంటెంట్, సంజన అంత జెన్యునిటీ ఈ బిగ్ బాస్ హౌస్లోనే లేదు. నిజం చెప్తున్నా, ఆమె ఏం చేసినా ఆమె కరెక్ట్గానే చేసింది, మెచ్యూరిటీగా చేసింది. వీళ్ళ పిల్లి పిల్లి చేష్టలు దొంగ చేష్టలు ఆమె ఏం చేయలే. బిత్తిరి చేష్టలు అయితే అస్సలు చేయలే. బిత్తిరి చేష్టలు ఎవరు చేస్తారు? ఈ భరణిగాడు, సాయిబాబా భరణి, ఆ తర్వాత పొట్టి, ఆ పొట్టి ఆడ పేరేంది సుమన్, పొట్టి సుమను. ఆ తర్వాత అంటే వీళ్ళు బాగా నచ్చట్లేదు వాళ్ళది క్యారెక్టర్, అంటే కరెక్ట్గా ఏందో మందిని తప్పని చూపించి మేము హీరోలు అనుకుంటారు. మరి టాస్క్లు ఆడి నిరూపించుకోవాలి. రెక్టాంగిల్కి ట్రయాంగిల్కి తెలివి లేకుండా తెలివి తక్కువ చదువు చదివిన వాళ్ళు ఇట్లనే ఉంటారు, సగం సగం చదువు చదివితే. నాకు మస్తు బాధ అనిపించింది బ్రో.